నెల్లూరు నగరంలోని నవాపేట సమీపంలో BvS నగరపాలక బాలికల ఉన్నత పాఠశాల నందు స్పోర్ట్స్ మీట్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ కామాక్షిదేవి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి పినాకిని లైన్స్ క్లబ్ వారి సహకారంతో ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో MJF lion Yugandhar, Supriya, Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, school principal, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం క్రీడలనందు ఆసక్తి చూపించినటువంటి పిల్లలకు పినాకిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో టీషర్ట్ మరియు షూస్, ట్రావెల్ బ్యాగ్ బహుమతిగా అందించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు.
నా పేరు MJF Lion B Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా స్పోర్ట్స్ మీట్ అనే కార్యక్రమం స్థానిక నవాపేట నందు BvS school నందు జరుగుతుంది. మా లయన్ క్లబ్ మెంబర్ అయినటువంటి విజయ్ సారు ఇక్కడ స్పోర్ట్స్ మాస్టర్గా ఉంటున్నారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. వాళ్ళ దాంట్లో నైపుణ్యం పొందిన పిల్లలకి వాళ్ళకి టీ షర్ట్స్, షూస్ అన్నీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మా క్లబ్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Long live.
పేరు TV Surendra, secretary of the Lions Club of Nellore Pinakini. ఈరోజు స్పోర్ట్స్ ఈవెంట్లో భాగంగా నెల్లూరు నగరంలోని స్టోన్స్పేట సమీపంలోని BvS హై స్కూల్ నందు స్పోర్ట్స్ ఈవెంట్స్ డే జరపడం జరిగింది. ఇక్కడ చదువుతున్నటువంటి బాలబాలికలకి, స్పోర్ట్స్ విజేతలకి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని వారి చేత వారికి బహుమతులు అందించడం జరిగినది. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పాల్గొన్నటువంటి బాలబాలికలకు ప్రోత్సాహకరంగా వారి గురించి తెలియజేసి, వారికి మోటివేషన్ చేసి, వారిని ఇంకా ముందుకి వెళ్ళాలని, ఇంకా దేశంలో మంచి బహుమతులు, మంచి పతకాలు తీసుకురావాలని చెప్పేసి వారికి మేము మోటివేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లయన్ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you once again. Long live Lionism.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.